రంజిత్ ఓఫీర్ అయ్య గారు నాకు తెలిసి మీ ఎవరికి తెలియకుండా ముందే రంజిత్ ఓఫీర్ గారు ఎక్కువ పరిచయం. ఆయనతో పాటు నేను అనేక కొండ ప్రాంతాలు, అరకు, పాడేరు, జీమాడుగుల చాలా కొండ ప్రాంతాలు నేను ఆయనతో పాటు సువార్తకి వెళ్ళాను. ఆయన దగ్గర అనేక విషయాలు నేర్చుకున్నాను. అనేకమైన పాటలు ఆయన పాడుతుంటే నన్ను నేను మర్చిపోతూ ఉండేవాడినమాట. అలాగే మా అమ్మగారు కూడా ఆయన పాటలు పాడుతుంటే మరి ఎక్కడికి ఆ పాటలు మమ్మల్ని తీసుకుని వెళ్ళేవి మాకు అర్థం కాదు. ఆ ధ్యానంలోకి, పరధ్యానంలోకి వెళ్ళిపోయాను. ఆ రంజిత్ ఓఫీర్ గారు బట్టి వందనాలు చెల్లిస్తున్నాను దేవునికి. నేను ఎక్కువ మాట్లాడను కానీ ఒక చిన్న పాట పాడతాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే రంజిత్ ఓఫీర్ గారి గురించి చెప్తూ ఉంటాను అన్నమాట. Is my lover. ఆయన చాలా, ఆయన అంటే చాలా ఇష్టం నాకు. ఆయన అంటే చాలా అంటే చాలా ఇష్టం ఆయన. నేను హైదరాబాద్లో ఒక ఆయన సభకి వెళ్తున్నప్పుడు వెళ్ళాను. వెళ్ళినప్పుడు నేను ఒక పాట పాడుతున్నాను అనమాట. పాట పాడుతుంటే ఎవరబ్బా నాకు ఈ పాట పాడుతున్నాడు అని చూస్తే ఎంఏ పాల్ గారు అబ్బాయి అని. మరొకసారి ఒకసారి అక్కడ పరిచయం అయింది మా అంకుల్ని. సరే పాట పాడతాను.
కారు చీకటి కదా.